అసలు నా వల్ల కావట్లేదండి బాబు. అసలు ఈ కలర్స్ ఇవి చూస్తుంటే కళ్ళు ఒక్క నిమిషం అలా చెదిరిపోతున్నాయి.
ఈ రోల్
మీరైతే కలెక్షన్ మొత్తం చూసేసేయండి, చాలా బాగుంది. అసలు ఎంత కళ్ళకి సరిపోవట్లేదు కలర్స్ కానీ మోడల్స్ కానీ చూడడానికి. అన్నిటికీ ఇంచుమించుగా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చాయి. హలో అందరికీ, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా అండి అందరూ? నేను కూడా బాగున్నానండి. అండ్ వచ్చేసి ఈ రోజు ఏంటంటే స్పెషల్, మీరు thumbnail చూసేసి ఉంటారు, బెనారస్లోని ఇవి సూపర్ క్వాలిటీ మోడల్స్ అనమాట. ఇంతకు ముందు ఒక వీడియోలో ఇక్కత్ శారీస్ అయితే పెట్టాను, చాలా మంది చూశారు. అసలు చాలా మంది అసలు చాలా ఎక్సైటెడ్గా ఇంటికి అమ్మకి రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళందరూ నా వీడియో చూసి అసలు ఒక్కసారిగా అందరూ వచ్చి చాలా శారీస్ కూడా తీసుకున్నారనమాట. అండ్ ఈ రోజు అయితే నేను ఇప్పుడు చూపెట్టబోయేది బెనారస్, ప్యూర్ బెనారస్ శారీస్ అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అన్నీ చూపిస్తాను. ఒక్కొక్క మోడల్కి కొన్ని కొన్ని కలర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు క్లియర్గా చూపెడతాను. ఒకసారి మొత్తం వీడియో అంతా చూసేసేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నారు అంటే తప్పకుండా ఛానల్లో వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మర్చిపోకుండా మీ లైక్ అయితే చాలా ఇంపార్టెంట్ కదా, లైక్ ఇవ్వడం మర్చిపోద్దు, కామెంట్ చేయండి అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అయితే మంచి మంచి మోడల్ శారీస్ అయితే చూపెట్టేస్తాను, చూసేసేయండి. ఇదైతే బెనారస్లో అండి. ఈ మోడల్ అయితే మీరు అసలు ఎక్కడా చూసుంటారనే నేను అనుకుంటున్నాను. మీరు నిజంగా చూసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. చాలా ట్రెండింగ్ మోడల్ అన్నమాట. నేను ఎప్పుడు ఇంతకు ముందు కూడా శారీస్ వీడియోస్, నేను బిజినెస్ స్టార్ట్ చేయకముందు అమ్మ వాళ్ళు బిజినెస్ చేసేటప్పుడు వీడియోస్ తీసేదాన్ని. ఇప్పుడు చాలా మంది కొత్త సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఎప్పుడు latest trending, latest colours, latest models అయితే తీసుకొచ్చి చూపెడుతుంటాం అనమాట. అండ్ ఇదైతే చూసారా, మంచి సూపర్ ఇట్లాగా మనకి మంచి లైన్స్ అయితే వచ్చేసినాయి. ఈ కలర్ అయితే అసలు ఫుల్ ట్రెండింగ్ అండి. మంచి violet colour, super violet colour. And మనకైతే పళ్ళు పాట అయితే ఇలా వచ్చేస్తుంది. పళ్ళు కదమ్మా ఇది, ఇది పళ్ళు.
అది పల్లి, ఇది బ్లౌజు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట, మంచి రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. అండ్
బ్లౌజు
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బార్డర్ కూడా వచ్చింది, ప్లెయిన్ విత్ బార్డర్.
ప్లెయిన్ బార్డర్ కూడా వస్తుంది.
చాలా బాగుందండి. అంటే మనకి శారీ మొత్తం హెవీగా వచ్చింది, అంటే మొత్తం కంప్లీట్ ఇట్లాగా వర్క్తో వచ్చేస్తుంది, మొత్తం జరీ వర్క్ వచ్చేసింది కాబట్టి మనకి బ్లౌజ్ అయితే చాలా సింపుల్గా ఇచ్చేసారు. చాలా ఎలిగెంట్గా ఉంది. చూస్తున్నారు కదా ఎంత బాగుంది కదా. మీకు నచ్చితే తప్పకుండా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేసి. దీంట్లో కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి, అవి చూపెడతాను నేను మీకు.
ఇది ఒక కలర్ అనమాట.
ఇంకా సేమ్ అంతే కలర్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి నిండు మెరూన్ కలర్ అండి. మన బొట్టు కలర్ ఉంటుంది చూసారా, ఆ కలర్ అనమాట. అసలు ఆ కలర్ పైన ఈ గోల్డ్ షేడ్ అనేది చాలా బాగా కనపడుతుంది. నెక్స్ట్ మంచి రాణి కలర్. మీకు చెప్పినట్టు శారీ మొత్తం ఇలా మంచి డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండ్ బార్డర్ వస్తుంది. వీటిలో ఈ 3 కలర్స్ అనమాట. అండ్ యాక్చువల్గా అయితే వీటిల్లో అండి చాలా పీసెస్ ఉన్నాయంట. ఏమ్మా అమ్మ చెప్తుంది నువ్వు లేట్ రావడం, వీటిల్లో ఒక 30-40 కలర్స్ అన్ని
26 చీరలు తీసుకున్నది ఒక ఆమె.
ఒక్కరే 26 శారీస్ తీసుకున్నారంట. అలా అన్ని సేల్ అయిపోయాయి. కానీ ఏం చేస్తాం, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి కొన్నే దొరికాయి.
అంటే సడన్గా వచ్చినా కాబట్టి
ఈసారి ఇంకోసారి బెటర్ లైక్ మంచి కలర్స్ అన్ని మీకు చూపెట్టడానికి ట్రై చేస్తాను. బట్ వీటిల్లో అయితే ప్రస్తుతానికి 3 కలర్స్. సాయంత్రం కూడా ఇద్దరు వచ్చి నేను మన ఏం చీరలు అవి కవిత ఇందాక పెట్టింది ఇక్కత్ శారీస్
నువ్వు వచ్చిన తర్వాత
ఇక్కత్, పోచంపల్లి ఇక్కత్.
వీడియో పెట్టాను కదండి, అవి పోచంపల్లి శారీ అవి చూడడానికి వచ్చిన వాళ్ళు వీటిల్లో ఇంకొక 3-4 కలర్స్ అయితే తీసుకెళ్ళిపోయారు.
అవి చూడడానికి
బట్ సరే ఇప్పుడు ప్రస్తుతానికి ఉండేవైతే చూపెడుతున్నాను. సరే నెక్స్ట్ వచ్చేసి మనకి బెనారస్లోనే ఇది చాలా ఎప్పుడు ఉండే మోడల్, ట్రెడిషనల్ మోడల్.
సిల్వర్ సిల్వర్
మంచి సిల్వర్ ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. రాణి కలర్కి ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. క్లాత్ వైజ్ అయితే కూడా చాలా బాగుంది. నేను ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపెడతాను.
బ్లౌజ్
మనకి శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుందండి. జరీ ఫ్లవర్స్ వస్తాయి. అండ్ బార్డర్ కూడా మనకి మంచి జరీ లుక్ వచ్చేసింది. జరీ వచ్చేసి మనకి గోల్డ్ జరీ కాదు, సిల్వర్ జరీ. అసలు పళ్ళు చూసారా ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. అండ్ దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ అండ్ ఈ బార్డర్ వస్తుంది. ఇవైతే చాలా క్లాసీ లుక్ ఉంటాయి, చాలా బాగుంటాయి. మంచి ఫంక్షన్ వేర్, పెళ్ళిళ్ళకి కూడా మనం హ్యాపీగా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అనమాట. దీని లుక్ అయితే ఎలా ఉందో చూడండి, ఎంత బాగుంది కదా.
బాగుంది ఇది కూడా.
అసలు పెళ్ళిళ్ళకి కూడా హ్యాపీగా కట్టుకొని వెళ్ళొచ్చు.
బాగుంది పింక్.
ఇదన్నమాట. వీటిల్లోనే మనకి 3 కలర్స్ అయితే ఉన్నాయండి. మనకి ప్రస్తుతానికి 3 కలర్సే దొరికాయి. ఏం చేస్తాం, అన్ని కలర్స్ అయిపోయాయంట, వాళ్ళు అమ్మేశారు, మనం ఏం చేయలేం కాబట్టి ఉండే వాటిల్లో మీరు ఏదైనా ఆప్షన్ చూస్ చేసుకోండి. ఇది మంచి బ్లూ కలర్ వచ్చింది.
3 కాదు 4 ఉన్నాయి.
4 కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చి మంచి గ్రీన్ కలర్. అండ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయ్యే కలర్ ఇదిగో నా బ్లౌజ్ కలర్ కూడా కొంచెం ఇంచుమించు అలాంటిది, మంచి వైలెట్ కలర్. చాలా బాగున్నాయి. అన్నిటికీ వచ్చేసి మనకి ఇలా సిల్వర్ ఫ్లవర్సే వస్తాయన్నమాట. ఇదొక ఫోటో చూపెడతా.
ఇది ఇటుకరాయి
అండ్ ఇది వచ్చేసి బెనారస్లో ఇంకొక మోడల్ అనమాట. ఇది జస్ట్ బుటీస్ లాగా చిన్న చిన్న బుటీస్, ఇది కూడా సిల్వర్ బుటీస్ వచ్చింది.
ఇటుకరాయి కలరు.
కలర్ వచ్చేసి మనకి మంచి బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. అండ్ వచ్చేసి మనకి ఇలా సిల్వర్ బార్డర్ వచ్చేసింది. బుటీస్ కూడా మనకి మంచి సిల్వర్ బార్డరే వచ్చింది. ఇది కూడా చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్. ఓహో, దీనికి వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. చూస్తున్నారు కదా, మంచి కలర్కి ఇది పళ్ళు అండ్ పళ్ళు బ్లౌజు ఒకటే కలర్ వచ్చినట్టుంది. కాదు కాదు, ఓన్లీ బ్లౌజే కాంట్రాస్ట్.
పళ్ళు కూడా
పళ్ళు వచ్చేసి మనకి సెల్ఫ్లోనే వచ్చేసింది, చిన్న ఇలాగా సిల్వర్ జరీతో వచ్చేసింది. అండ్ బుటీస్ కూడా వచ్చేసినాయి. బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్, మంచి మేనక పచ్చి ఇచ్చారు. అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే రేర్ అనే చెప్పుకోవచ్చు మనం. ఈ కలర్కి ఆ కలర్ కాంబినేషన్ చాలా రేర్ కాంబినేషన్. చూస్తున్నారు కదా, మంచి రేర్ కలర్ కాంబినేషన్లో అయితే చాలా బాగున్నాయి. దీంట్లో మనకి 3 కలర్స్ ఉన్నాయి, అవి కూడా నేను మీకు చూపెడతాను. ఇది వచ్చేసి మేనక పచ్చ అండి. కలర్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది కదా ఈ కలర్, నాకు బాగా నచ్చింది.
బాగుంది, బాగుంది.
అండ్ దీనికి మనకి పళ్ళు బ్లౌజ్ అనేది, పళ్ళు వచ్చేసి మనకి సెల్ఫే వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్. ఈ శారీకి ఈ శారీకి కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట. శారీ ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇది. దీనికి శారీ మొత్తం ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. Different combinations. And next వచ్చేసి మంచి వైలెట్. ప్రతి ఒక్క శారీస్లో ఇప్పుడైతే ఉండే ప్యాటర్న్ అని కొన్ని కలర్స్ వస్తాయి కదా, వాటిలో ఈ కలర్ అయితే మస్ట్ అయిపోయింది అసలు, అంత ట్రెండింగ్ కలర్ అనమాట. దీనికి వచ్చేసి మనకి గ్రీన్ వచ్చినట్టుంది.
గ్రీన్ వచ్చింది.
దీనికి మనకి కాంట్రాస్ట్గా బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వచ్చేసింది.
వీళ్ళే చూపిద్దాలే,
ఓపెన్ చేద్దామా?
ఓపెన్ చేద్దాం. వీళ్ళు ఇదిగో
దీనికి వచ్చేసి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది చూసారా. అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉంది. ఫోటో తీసేద్దాం. అండ్ దీంట్లో అయితే ఈ 3 కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. లోనే ఇదొక టైప్ అండి. మంచిగా మనకి బార్డర్ చూసారా, ఇలా జరీ లైన్స్ లాగా వచ్చేసి ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఈ డిజైన్ చూసారా, చాలా కొత్తగా ఉంది కదా. నేనైతే ఎప్పుడు చూడలేదు, మరి మీరు చూస్తున్నారా కామెంట్ చేయండి. చాలా కొత్త డిజైన్, ట్రెండింగ్ మోడల్ అన్నమాట. దీనికి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, పళ్ళు డిజైన్ అయితే చూసారా ఎంత బాగుందో, సూపర్గా ఉంది. కంప్లీట్ జరీ వర్క్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుందండి. అసలు ప్రైజెస్ కానీ చెప్పానంటే నేను మీరు చాలా రీజనబుల్ ప్రైజెస్ అనుకుంటారు. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్కి ఇలాగా హ్యాండ్స్కి అయితే ఇలా జరీ వచ్చింది. అదేందో
అంతు బ్లౌజ్
అంచా, మరి ఇది నెక్గా
హ్యాండ్స్కే వదినా, హ్యాండ్స్కే.
హ్యాండ్స్కి. And complete contrast maroon colour అయితే వచ్చేసింది. చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మంచి గ్రీన్, గ్రీన్ పైన ఈ గోల్డ్ కలర్ అయితే చాలా బాగా కనపడుతుంది.
వేరే
అండ్ దీనికి వచ్చేసి ఇదిగోండి మంచి క్రిమ్షన్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది.
కంప్లీట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మంచి
ఈ మోడల్స్ అన్నీ అయిపోయినాయి.
పార్టీ వేర్కి కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్స్కి హ్యాపీగా బరువు లేకుండా తేలిగ్గా కట్టుకొని వెళ్ళొచ్చు. ఎంప్లాయీస్కి కానివ్వండి, చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ యాప్ట్ అని చెప్పొచ్చు ఈ శారీస్ అయితే. అండ్ దీంట్లోనే ఒక సింగిల్ మోడల్ ఉంది. వీటిల్లో కూడా చాలా కలర్స్ అయిపోయినాయి, బట్ ఇది ఒక్కటే ఉంది.
అయిపోయింది, ఆ పీస్ ఒకటే ఉంది.
ఇది ఒక్కటే ఉంది, కొంచెం డిఫరెంట్, దీని మీద కొంచెం డిఫరెంట్. అంటే ఇది చిన్న బార్డర్ వచ్చింది, దీంట్లో కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. దీనికి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఎలా వచ్చిందో.
చూసారా, బుటీస్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చినాయి. గోల్డ్ లైట్ పేస్టల్ కలర్స్లో బుటీస్ అయితే వచ్చేసినాయి. అండ్
పళ్ళు కూడా బాగుంది దీనికి కూడా.
పళ్ళు కూడా అన్నీ మనకి మంచి రిచ్ పళ్ళు వచ్చినాయండి. వీటికి చూసారా, ఇవి చూడండి, ఫ్లవర్ అయితే ఎంత బాగుందో, ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
బుటా వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి మంచి, ఇది మెరూన్ కూడా కాదు, రెడ్ కూడా కాదు, రెండిటి మధ్యలో కలర్ విత్ బుటీస్ వచ్చి దానికి బార్డర్ వచ్చేసింది.
ఇటుకి రాయి పొడి కలరు,
హైలైట్ అండి బ్లౌజ్ మాత్రం హైలైట్, శారీ కూడా హైలైట్. ఇలాంటి saris never before ever after అన్నట్టే ఉంది. చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం త్వరపడండి, చాలా తక్కువ ఉన్నది, అన్నీ అయిపోయినాయి. మనకి ప్రస్తుతానికి అవైలబిలిటీ ఉన్నవి మాత్రం మిస్ చేసుకోవద్దు. సూపర్ సూపర్ ప్రైజెస్. ఇదొక్కటి ప్రైస్ అయితే చెప్తున్నాను 5200. దీన్ని బట్టి మీరు ఎంత రీజనబుల్ ప్రైస్ ఇది అనేది గెస్ చేయండి. ఇంకా మిగతా కూడా మీకు ఏది కావాలనుకుంటే అది వాట్సాప్కి స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. ఇవి కూడా 3900 అండి, 3900. మీకు పంపించాలనుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి 3900 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి 5200. వచ్చేసి బెనారస్లో మనకి ఇంకొక మోడల్ అండి. ఇది కూడా చాలా బాగున్నాయి తెలుసా, చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి. మంచి కంచిపట్టు శారీ లుక్ లాగుంది, బట్ అయితే బెనారస్ అయితే చాలా బాగుంటుంది అసలు, బాగుంది. అండ్ ఇది కూడా మీకు ఒక్కటి ఓపెన్ చేసి చూపెడతాను. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి మనకి. దీనికి ఇది ఏం కలర్ మా?
రాణి కలరు, గ్రీన్.
రాణి కలర్కి మంచి గ్రీన్. అసలు నా వల్ల కావట్లేదండి బాబు, అసలు ఈ కలర్స్ ఇవి చూస్తుంటే కళ్ళు ఒక్క నిమిషం అలా చెదిరిపోతున్నాయి.
ఈ రెండు ఇదిగో మళ్ళీ పెడదాం. ఇదే
రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి
ఇది జకాడి, జకాడి
బ్రొకేడ్ బ్లౌజ్ లాగా వచ్చేసింది. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది.
ఇంకా భలే ఉంటుంది.
అదుర్స్ అసలు ఎక్సలెంట్ కాంబినేషన్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు వీటి ప్రైస్ ఎంత ఉంటుందో ఒక్కసారి మీరైతే గెస్ చేయండి. నేను మిగతా 2 శారీస్ కలర్స్ చూపెట్టాను. అసలు చాలా తక్కువ ప్రైస్, అసలు మీరు ఎక్స్పెక్ట్ చెయ్యరనమాట, అంత తక్కువ ప్రైస్.
ఇదొక కలర్. ఇవన్నీ మంచి నిండు కలర్సే వస్తాయండి. ఇది చూస్తున్నారా, మంచి మేనక పచ్చకి పింక్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది ఇది కూడా. అండ్ మంచి చిలకాకు పచ్చ, చిలకాకు పచ్చకి ఇది వచ్చేసి రామా గ్రీన్, Rama green చిలకాకు పచ్చ, ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్, చాలా బాగున్నాయి నిజంగా.
Rama green.
వీటిలో 3 కలర్స్. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 3500 రూపీస్ అండి. అసలు ఎంత తక్కువ కదా, నమ్ముతారా? నేనైతే నమ్మలేకపోతున్నాను. అసలు మామూలు పిచ్చి పిచ్చి చీరలే 3000 4000 ఉంటున్నాయి. అసలు ఎంత బాగున్నాయో ఇవి 3500. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ పెట్టేసండి. నేను ఒకసారి ఇందాక శారీస్ కూడా మీకు రేట్స్ అయితే చెప్పేస్తాను, ఎందుకంటే మళ్ళీ మీరు అడగడం నేను చెప్పడం ఇన్నిసార్లు లేకుండా చూపెడతాను.
ఓకే.
ఈ శారీ ఈ flower silver colour flower design వచ్చేసినవి 4000 రూపీస్ అండి. బెనారస్లో స్టార్టింగే 5000 స్టార్ట్ అవుతాయి మనకి. అలాంటిది ఇంత రీజనబుల్ రేట్స్ అయితే చాలా మనకి రీజనబుల్ ప్రైజెస్కి అయితే వస్తున్నాయి. అండ్ బెనారస్లో ఇది ఇందాక చూపెట్టాను కదండి, చిన్న డాట్స్ లాగా డిజైన్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి 6500 రూపీస్ అండి. ఇవి అన్నీ మ్యాక్సిమం ఫస్ట్ టైం కాబట్టి అమ్మ వాళ్ళు ఇచ్చేది ఫ్రీ షిప్పింగ్ ఏ ఉంటాయి. 6500 రూపీస్ అనమాట. అవి కూడా ఇటు మూడు పెట్టే. అండ్ నేను ఫస్ట్ చూపించాను కదా ఈ మోడల్ అయితే మనకి 5800 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్కసారి మీరైతే కలెక్షన్ మొత్తం చూసేసేయండి, చాలా బాగుంది. అసలు ఎంత కళ్ళకి సరిపోవట్లేదు కలర్స్ కానీ మోడల్స్ కానీ చూడడానికి. అన్నిటికీ ఇంచుమించుగా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇదనమాట చూసారు కదా బెనారస్లో మోడల్స్. అండ్ ఈ వీడియో చూసేవాళ్ళు మీరు ఇంతకుముందు ఇక్కత్ శారీస్ ఉన్నాయి, అవి కానీ చూడకపోయింటే ఒక్కసారి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. కావాలనుకుంటే కూడా తీసుకోవచ్చు. అండ్ బెనారస్లో అయితే ఈ మోడల్స్ ఉన్నాయి, చాలా ఒక 50 చీరల వరకు సేల్ అయిపోయినాయంట. బట్ ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి, కావాలంటే తీసుకోవచ్చు. నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ పెట్టేసేయండి. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.